హరే శ్రీనివాస అండి. రీసెంట్గా మేము తిరుమలలో శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం అనే సేవా టికెట్ తీసుకోవడం, అక్కడికి వెళ్ళి చేయడం జరిగింది. దీని గురించి నాకైతే పెద్దగా తెలియలేదు టీసీ టికెట్ తీసుకున్నప్పుడు, కానీ వచ్చి చేశాక దాని గురించి తెలుసుకున్నాక చాలా బాగా అనిపించింది. అందుకే దాని గురించి మీకు కూడా తెలియజేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మొదటగా తిరుమల అనగానే నాకు గుర్తుకొచ్చేది ఏమంటే, స్వామివారే ఆ ఏడు కొండలను సెలెక్ట్ చేసుకున్నారటండి అక్కడ వెలయాలని. ఎందుకంత ప్రత్యేకత అక్కడ అంటే, ఆ ఏడు కొండలు ఎలా ఉంటాయండి, పచ్చగా మంచిగా చెట్లతో నిండిపోయి, పక్షులు కిలకిల రావాలు, మృగాలు పశువులు అన్నీ చక్కగా అక్కడ బాగా సమృద్ధిగా నీళ్లు అలా ఉన్నాయి కదండి. అది చూసి ఆయన ఇష్టంగా అక్కడ వెలిసాడట, ధ్రువమూర్తిగా అటువంటి క్షేత్రంలో వెలిసాడట. అలాంటి క్షేత్రంలో ఇలాంటి మంచి హోమం మనం చేసుకోవడం అనేది మన అదృష్టమే కదండి. ఈ ఈ హోమము కింద అలిపిరి దగ్గర గోశాల దగ్గర జరుగుతుందండి. ఇది మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఆన్లైన్లో ఎలా వదులుతారో అలాగే ఇది కూడా త్రీ మంత్స్కి ఇష్యూ చేస్తారు. ఇద్దరికి అలో ఉంటుంది. Ticket thousand rupees plus three hundred rupees tickets ఇద్దరికి కలిపి సిక్స్ హండ్రెడ్, అంటే టోటల్ సిక్స్టీన్ హండ్రెడ్ పే చేయాలి మనము హోమానికి దర్శనానికి కలిపి. ఎవరైనా ఇద్దరు, అది వైఫ్ అండ్ హస్బెండ్స్ అయినా వెళ్ళొచ్చు, బ్రదర్స్ సిస్టర్స్ ఎలాంటి ఎలాంటి రిలేషన్ అయినా ఓకే అండి, ఇద్దరు ఇద్దరైతే వెళ్ళాలి. ఇప్పుడు మనము హీమో ఈ హోమం గురించి తెలుసుకుందాం. మనం మామూలుగా సుదర్శన హోమము, నవగ్రహ హోమము, చండీ యాగాలు ఇలాంటివి అన్నీ యాగాలు హోమాలు చేసుకుంటుంటాం. కానీ ఎక్కడ మనం ఇది శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం అనేది వినుండము, చేసుండం. అందుకే ఇది ఏంటి ఏమిటి అనేది మనము ఈరోజు కొద్దిగా తెలుసుకుందాం. తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం త్రేతాయుగానికి వెళ్ళాలండి. త్రేతాయుగం అనగానే మనకి రామావతారం గుర్తొస్తుంది. రామావతారంలో స్వామి మా మానవ జన్మలో అవతారం తీసుకున్నారు. ఈ అవతారంలో ఆయనకి శత్రువు సమవుజ్జి ఈక్వల్ అంటే ఎవరంటే ఆ రావణాసురుడే. మరి రావణాసురుడు స్వయాన ఆ భగవత్ స్వరూపుడైనటువంటి రాముడితో సమవుజ్జి అంటున్నామంటే ఇక్కడ ఆయన గురించి కూడా కొద్దిగా తెలుసుకోవాలి కదండి మనం. రామాయణం ప్రకారం రావణాసురుడు ఒక బ్రాహ్మణుడి కుమారుడు. ఆయన తండ్రి పేరు విశ్వరన్, విశ్వరస్ అని కూడా అంటారు. ఈయన ఒక ప్రజాపతులలో ఒకడు. ఈ విశ్వరన్ తండ్రి మహర్షి పులస్త్యుడు. రావణాసురుడి తల్లేమో ఒక రాక్షసి, ఆమె పేరు కైకేసి. ఒక రాక్షసుడికి ఒక బ్రాహ్మణుడికి కలిసి పుట్టిన వాడే ఈ రావణాసురుడు. కనుకనే ఈయనని బ్రహ్మ రాక్షసుడు అని కూడా అంటారటండి. ఈయనకి పది తలలు.
ఈయన ఎంత గొప్పవాడంటే ఆయన సింహాసనానికి తొమ్మిది మెట్లు ఉంటాయటండి. ఆ తొమ్మిది మెట్లు స్టెప్స్ ఏంటండి అంటే నవగ్రహాలనే ఆయన తన సింహాసనానికి మెట్లుగా చేసేసుకున్నాడంట. ఆయన కాలు కింద పెట్టుకుంటాడంట. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్ బృహస్పతి, శుక్రుడు, శని, రాహు, కేతు, ఈ తొమ్మిది నవగ్రహాలని తన కాలు కింద పెట్టుకున్నాడు. అంటే ఈ నవగ్రహాలు ఆయన ఆధీనంలోనే ఉండేవాళ్ళట. ఆయన చెప్పిన చెప్పిందే వినాలి. వర్షం పడాలంటే పడాలి, ఎండ రావాలంటే రావాలి, వెన్నెల కురవాలంటే కురవాలి. అన్నీ ఆయనకు అనుకూలంగానే ఉండాలి, అనుకూలంగానే వినాలి. వీళ్లే కాకుండా అష్టదిక్పాలకులు ఇంద్రుడు, అగ్ని, యముడు, నికృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు, ఈ ఎనిమిది మంది కూడా ఆయన చెప్పినట్లే వినాలట. యాక్చువల్గా మనకి తెలిసిందే కదా, లంక ఎవరిది? కుబేరుడిది. కానీ ఈయన యుద్ధం చేసి ఆ లంకని తీసేసుకున్నాడు. వీళ్ళందరూ ఆ రావణాసురుడి పైన భయంతో ఆయన ఏం చెప్తే అవన్నీ చేసేవారు. వీళ్ళందరూ ఆ భయంతో ఉండేవారు. ఆ స్వామివారి అవతారం కోసం వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని రావణాసురుడి నుంచి విముక్తి కలిగిస్తాడా అని వెయిట్ చేసేవారు. ఈ రావణాసురుడికి పది తలలు మనకు తెలిసిందే కదా. అందుకే ఆయన్ని దశముఖుడు, దశనాథ, దశగ్రీవ, దశానన్, దశకంఠ అని అంటారు. మనకి పురాణాల ప్రకారం మనకి టెన్ డైమెన్షన్స్ ఉన్నాయని అంటారండి. ఇప్పుడేమో లెవెన్ అంటున్నారు. మనం ఉండది థర్డ్ డైమెన్షన్లో ఉంటున్నాం మనం. పది తలలు, ఈయన పది తలలు ఒక్కొక్క తల ఒక్కొక్క డైమెన్షన్ డైమెన్షన్లో ఉండి చెక్ చేస్తూ ఉండేవంట. ఇంకా ఆలోచించండి ఆయన ఎంత శక్తి గలవాడు. అలాగే ఆయన పది తలలను నాలుగు తలలేమో వేదాలను క్షుణ్ణంగా చదివేస్తే ఇంకొక ఆరు తలలు శాస్త్రాలన్నింటినీ తెలుసుకున్నాయంట. అందుకే అప్పుడు ఆయన్ని విద్వాన్ అని పిలిచేవారట. ఇంకా కొందరు ఏం చెప్తారంటే ఈ పది తలలు పది ఇంద్రియాలుగా చెప్తారు. ఐదు జ్ఞానేంద్రియాలు అయితే ఐదు కర్మేంద్రియాలు: కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్య, మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారం. ఇక ఆయనకి మహాబలి అనే ఒక రాక్షస చక్రవర్తి ఒక సలహా ఇస్తాడట. నీ దగ్గరున్న ఈ ఇంద్రియాలలో తొమ్మిది ఇంద్రి ఇంద్రియాలను వదిలించుకొని చివరిదైన బుద్ధిని మాత్రం నీ దగ్గర పెట్టుకో అని సలహా ఇస్తే ఆయనేమో అది వినకుండా దాన్ని ఫాలో చేయలేకే లాస్ట్లో భగవంతుని చేతిలో చనిపోయారనమాట. ఆ అహంకారంతోనే ఆయన చేయకూడని పని చేశాడు. రాముల వారు రాని వచ్చారు, యుద్ధం మొదలైంది. లెక్కలేనంతమంది రాక్షసులను రాముడు చంపేశాడు. అలాగే రావణాసురుని కూడా సంహరించి ఆ నవగ్రహాలకు అష్టదిక్పాలకులకు బంధ విముక్తి చేశారు. కాబట్టి వీరందరికీ స్వామి పైన చాలా భక్తి గౌరవాలు ఉన్నాయన్నమాట, నవగ్రహాలకి, అష్టదిక్పాలకులకి అందరికీ.
మనం మనకు సాధారణంగా ఒకరిపై గౌరవం ఉంటే మనం ఏం చేస్తామండి? వారి మాటలకి గౌరవం ఇచ్చి వాళ్ళు చెప్పింది చేస్తాము, వింటాం. అలాగే ఇక్కడ మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాల్సింది, మనకు జీవితంలో మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ జాతకాల వల్ల ఎన్నో సమ్ ప్రాబ్లమ్స్, ఆటంకాలు, గ్రహ దోషాలు ఎన్నో వస్తాయి. దానికోసం మనం ఏం చేస్తాం? ఆయా గ్రహానికి సంబంధించిన హోమము, యాగము ఇలాంటివి చేసుకుంటుంటాం, దాన్ని తగ్గించుకోవడానికి, దాని ప్రభావం. అవునా కదా? మరి ఇక్కడ మనం చేసుకుంటున్నది ఏంటి ఈరోజు అంటే శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనకు ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఒక పని ఉంది. ఆ పని జరగాలంటే కింద స్టేజ్ నుంచి ఆ పైన ఉండే ఆఫీసర్ని కలవాలంటే కింద స్టేజ్ నుంచి వాళ్ళందరినీ ప్లీజ్ చేసుకుంటూ ఫైనల్గా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి పని చేయించుకొని వస్తాం. అలా కాకుండా డైరెక్ట్గా మనం ఆ అప్పర్ లెవెల్లో ఉన్న ఆఫీసర్ దగ్గరికే వెళ్ళిపోయి ఆయనతో చెప్పి ఆయనే కింద ఉన్న వాళ్ళకి చెప్పి పని చేపించేశాడు అనుకోండి, ఆ ఫీల్ ఎలా ఉంటుంది ఆలోచించండి. అలాగే ఈ హోమం చేయడం వల్ల మనము మన రిక్వెస్ట్లని, మన ప్రార్థనలని ఇవన్నీ డైరెక్ట్గా మనము ఆ స్వామి వారికే చెప్తాం. ఆ స్వామివారు అప్పుడు ఈ నవగ్రహాలకి, అష్టదిక్పాలకులకి చెప్పి, చూడండి నా భక్తుడు ఇలాంటి ప్రాబ్లంలో ఉన్నాడు, మీరే దీన్ని సాల్వ్ చేయాలి అని ఆయనే మన మన కోరికలను విన్నవించుకుంటాడట ఈ హోమం చేయడం వల్ల. ఇంకా ఆలోచించండి ఎంత స్పెషల్ ఈ హోమం. ఇంకా ఆ స్వామివారు ఏం చెప్పారంటే, అర్చక స్వామివారు ఈ హోమం చేయడం వలన మన హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే అక్కడ సుదర్శన హోమం కూడా చేస్తారండి. ఇంకా అర్చక స్వామి చెప్పింది ఏమంటే సంతాన భాగ్యం కూడా కలుగుతుంది. సంతానం లేని వాళ్ళకి హోమం ద్వారా చేయడం వల్ల సంతానం కూడా కలుగుతుంది అంటారు. ఇవి ఇవన్నీ కాకుండా ఇక్కడ మనము ఎక్కడ చూడనటువంటి రేర్, అరుదైనవి ఇక్కడ చూస్తాం. ఏమంటే అవి మూడు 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 జరుగుతాయి అక్కడ. ఏమంటే అవి కుంభము, బింబము, యజ్ఞము. కొత్తగా ఉంది కదండి, నాకు కూడా అలాగే అనిపించింది ఆయన చెప్పినప్పుడు. ఏంటవి అంటే, కుంభం అంటే మనము కొత్తగా ఒక ఆలయం కట్టుకో కట్టాలన్నా కట్టేటప్పుడు ఏం చేస్తారు? ఐదు రోజుల పాటు ప్రతిష్ట, కుంభాభిషేకం అని చేస్తారు కదా. అప్పుడు ఒక మంచి ముహూర్తం చేసి ఒక కుంభాన్ని తీసుకొని, అంటే కలశం తీసుకొని ప్రదక్షిణ చేసి అందులో ఉన్న చంద్రగణాన్ని విగ్రహంలోకి ఆవాహన చేస్తారు. ఒకవేళ మనం పాత ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలనుకోండి, అప్పుడు స్వామి అక్కడున్న పాత స్వామివారిని కొత్త స్వామికి పెట్టాలనుకుంటే ఆ స్వామివారి బింబం నుంచి కుంభంలోకి ఆవాహనం చేస్తారు. ఇక్కడ బింబం అంటే విగ్రహం. ఇక్కడ మనం ఏం గమనించాలంటే ఇక్కడ కొత్త శక్తిని పుట్టించాలన్నా ఆ కుంభమే, ఆ కలశమే. ఆ పాత శక్తిని తీసుకొని నిక్షిప్తం చేయాలన్నా ఆ కుంభమే, అదే ఆ కలశమే మనం అక్కడ వాడుతున్నాం. అలాంటి ఒక కలశం, ఒక కుంభం ఇక్కడ ప్రతిష్టాపన చేసి ఉంటుందండి. అది ఎలాగంటే కలశానికి ఒక ఆసనం వేసింటారు. మనం ఆ కల ఆ కుంభాన్ని స్వయంగా స్వామివారితో పోలుస్తారు. ఎలాగంటే ఆ కుంభానికి కట్టిన దారాలు స్వామివారికి నరాలట. కుంభంలో పోసే నీళ్లు ఆయన రక్త మాంసాలు. ఆ ఆ నీళ్ళల్లో వేసి పచ్చకర్పూరము, జాజి, జాపత్రి పొడి చేసి వేసారు కదా, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క అవయవమట. ఆ ఆ కుంభంకి కట్టిన వస్త్రము ఆయనకి స్వామివారి వస్త్రం. దాంట్లో పెట్టే మామిడాకులు స్వామివారికి ఆభరణాలు. కలశంలో పెట్టే కొబ్బరికాయ స్వామివారి శిరస్సు. ఇంకా అత్యంత ప్రధానమైనది కూర్చ. ఆ కూర్చాన్ని దేంతో చేస్తారంటే దర్భతో. బ్రహ్మ కూర్చ వేసి ఆ స్వామివారిని ఆవాహన చేస్తారండి. అక్కడ పురుష సత్య అచ్యుతాగా స్వామివారిని ఆవాహన చేసి మన ముందు పెడతారు అక్కడ. అటువంటి పవిత్రమైన కలశాన్ని ఈ హోమంలో మనం ప్రత్యేకంగా చూస్తామండి. ఇక్కడ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమంటే మన భక్తులుగా మనం అక్కడ కూర్చొని ఉంటాం కదా, ఆ భక్తుల యొక్క సంకల్పం, మనం ఎంత బలంగా సంకల్పం చేసుకుంటాము అనేది ఇక్కడ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఈ యజ్ఞంలో. నెక్స్ట్ బింబం. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవితో కూడుకున్న వారై ఉంటారండి బింబం. ఈ బింబం అనేటువంటిది మూడు విధాలుగా కనపడతాయి ఇక్కడ. స్థానికం, ఆసీనం, శయనం. స్థానికం అంటే స్వామివారి నిలబడి మనకి దర్శనమిచ్చేది. ఇక్కడ తిరుపతి తిరుమలలో మనకి అలాంటి స్వామినే చూస్తాం మనం. ఇక ఆసీనం, కూర్చొని దర్శనమిచ్చే స్వామి. మనకి లక్ష్మీనారాయణ స్వామి భద్రాచలంలో రాముల వారు కూర్చొని తొడపైన సీతమ్మ వారిని కూర్చోబెట్టుకొని అలా కూర్చున్న స్వామివారి దర్శనం అనమాట. శయనం అంటే పడుకుని దర్శనమిచ్చే స్వామి ఎవరంటే రంగనాథ స్వామి, తర్వాత అనంత పద్మనాభ స్వామి ఇలా. ఇంకా ఆగమ శాస్త్రంలో ఐదు రకాల బింబాలని ఇంకా ప్రస్తావించారట. అవి ధ్రువమూర్తి, కౌతుకమూర్తి, ఉత్సవమూర్తి, స్థపనమూర్తి, బలిమూర్తి. ఇక్కడ కౌ ధ్రువమూర్తి అంటే రాతితో కానీ శాలిగ్రామంతో కానీ చేసిండే మూర్తిని ధ్రువమూర్తి అంటారు. కౌతుకమూర్తి అంటే చిన్నగా ఉండే విగ్రహాలు. ధ్రువమూర్తికి బదులుగా ఏకాంత సేవలో పాల్గొంటారు కదండి మనకి తిరుమలలో, అక్కడ ఏకాంత సేవలో పాల్గొనే స్వామినే కౌతుకమూర్తి. అక్కడ మనం తిరుమలలో చూసే కౌతుకమూర్తి పదివేల సంవత్సరాల ముందర పల్లవులు ఇచ్చిన భోగ శ్రీనివాసులట.
ఇక ఉత్సవమూర్తి మూర్తి మనకి తెలిసిందే. ఉత్సవమూర్తి అంటే మలయప్ప స్వామి, బ్రహ్మోత్సవాల్లో వచ్చే స్వామి. స్థపనమూర్తి అంటే బల్లపైన కూర్చోబెట్టుంటారు, ఆయనకి స్థపన వస్త్రాలు కట్టి అభిషేకం చేసే విగ్రహాలు. మనకి ఇది బ్రహ్మోత్సవాలు ఎస్విబిసి టీవీలో మనం చూసేది ఎప్పుడు ఆ స్థపనమూర్తుల్నే. ఇక బలిమూర్తి, ఆలయంలో బలి వేయాలంటే బలి, ఆయన బలిమూర్తి మూర్తి. ఆయన బ్రహ్మోత్సవాల్లో బయటకి మనకి గరుత్మంతుడు, చక్రవర్తి, మలయప్ప వస్తారు, అక్కడ కనిపిస్తారండి. ఇప్పుడు మనం ఏమేం చెప్పుకున్నాం? కుంభం, బింబం. నెక్స్ట్ అతి ముఖ్యమైనటువంటిది యజ్ఞం. స్వామివారికి ఆలయంలో బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు చేయాలన్నా, పుష్పయాగం చేయాలన్నా అగ్ని ప్రతిష్టాపన చేయాలి. ఆ అగ్నికి ఆహుతిగా నెయ్యి, అప్పాలు ఇలా వేసి ఆ శక్తి మొత్తాన్ని ఈ కుంభంలో నిక్షిప్తం చేసి చివరగా ఆవాహనం చేస్తారు. ఈ యాగాలు, యజ్ఞాలు, హోమాలు చేసిన చేసిన అప్పుడు వచ్చిన శక్తినంతా ఈ కుంభంలో ఆవాహన చేసిండేది లాస్ట్కి ధ్రువమూర్తి దగ్గర దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ స్వామివారికి ఆవాహన చేస్తారండి. ఆ ఆవాహన చేసేటప్పుడు ఇక్కడ మనం యోగ హోమం చేసేటప్పుడు మనం ఏవైతే కోరికలను కోరుకొని ఉంటామో, సంకల్పం చేసుకుంటామో, అర్చకులు సంకల్పం ద్వారా వీటిని అన్నింటినీ తీసుకెళ్ళి స్వామివారికి విన్నవిస్తారు. అక్కడ ఆయన మన మనకున్న దోషాలు తొలగాలని ఈ నవగ్రహాలకు, అష్టదిక్పాలకులకు చెప్పి మనల్ని అనుగ్రహిస్తారనమాట. మనం కోరుకున్న మంచి కోరికల్ని తీరుస్తారు అని చెప్పారు. అలా అక్కడ లాస్ట్లో అంతా అయ్యాక స్వామి అక్కడ అర్చక స్వాములు మనల్ని దీవిస్తారు. ఏమనంటే ఆ చంద్ర తారార్కం వంశాభివృద్ధి రస్తు అని దీవిస్తారు మనల్ని. అంటే చంద్రుడు, నక్షత్రాలు, సూర్యుడు ఎంతవరకు ఉంటారో అంతవరకు మీ వంశము అభివృద్ధి చెందాలి అని అక్కడున్న అర్చక స్వాములందరూ మనల్ని ఆశీర్వదిస్తారు. ఇక్కడ కుంభం, బింబం, యజ్ఞం అని చెప్పారు కదా, అవే అక్కడ మనకి అర్పిస్తారు. ఎలా అర్పిస్తారంటే కుంభం అంటే ఆ కలశంలో ఉండ జల జలాన్ని మనందరిపైన ప్రోక్షణం చేస్తారు. తర్వాత బింబం అంటే అష్టోత్తరం చేసిన ఆ బింబానికి అష్టోత్తరం చేసి ఉంటారు కదండి, ఆ అష్టోత్తరం చేసిన తర్వాత మనకి ప్రసాదంగా ఆ పువ్వులను ఇస్తారు. ఇంకా యజ్ఞం అంటే అక్కడ కాల్చిన దర్భని మనకి బూది బొట్టులాగా మనకి ఇస్తారు. ఇవన్నీ చేసుకొని చక్కగా హారతి చేస్తారు, చూసుకొని నమస్కారం చేసుకొని అయిపోతుందండి. అంతటితో యజ్ఞం పరిసమాప్తం అయిపోతుంది. తర్వాత మనకి ఇచ్చిన ఇష్యూ చేసిన టికెట్స్కి అక్కడ స్టాంపింగ్ వేసేసి మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఇది నేను అక్కడ అర్చక స్వాములు వారు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. హరే శ్రీనివాస.